పోదానా పోదానా నేనెళ్ళి పోదానా.
చేసి నా భర్త నన్ను నమ్మాలంటే కొడుకుల కర్ర కర్ర గొంతులు పోయాలంటే ఎట్ట చేయాలవ్వా? చిత్రంగా వేసి వేసింది, ఇంట్లో ఆకిలంతా అలుగు తల్లి చేసింది, ఆమె దుబ్బంత పోసింది, ఇంటికి నిప్పుకున్నది, గాజులను వల కొట్టుకొని చీరుకున్నది. అన్ని పోగానే వచ్చే ఏ చీర చింపితే నా భర్త నమ్ముతాడవ్వా. ఇక చీరే చింపాలే చింపాలే, చీర చింపుదాన్ని పట్టుకోగానే చీర ఇచ్చిన వాళ్ళ బాణం కుట్టకుట్టంటాను. చీరే చినిగింది చినిగింది, ఆయన అయితే రాని రాని.
ఇక కత్తిరికాడ నుండి వందనాదు బడివిన పిల్లలు రావచ్చు, నా పిల్లలు నేను అన్నం తినేస్తాను అనుకున్నాను. మరి కత్తి తంటే వల్లి మిక్కిలైతుంది ఇటువన పల్లి వాళ్ళకి కుడిగా నదులుతున్నది తెలుసుకున్న రాదు గారే. భార్య ఉండే మళ్ళా బాలకైనా తను కూడా తన వద్ద ఉన్నాడే రమా. భార్య ఉండే మళ్ళా బాలకైనా తను కూడా తన వద్ద ఉన్నాడు రమా.
అవ్వో
భవనాల ముందు గచ్చ వరకు చూడు, దీనికి ఇల్లు లేదా ఇల్లు వాటి లేదా ఎత్తరుల మీద కూర్చున్నదమ్మా.
అవ్వా అయ్యా ఇక బతనా నేను రంగు నేడు రాదు వంక నేడు రమ్మా. ఇక నేను వగలు కలవరు ఇద్దరే నా భర్త రామాడు నమ్ముదు రావాలా. నేను వంకర పెట్టండి నిన్నత్తదా? మీ మనసులు తిట్టుకుంటారు, తిట్టుకొని తిట్టుకోరు కానీ తిట్టేం చేస్తారు అవ్వా. ఊరు దాటినాక దాన్ని ముద్ర వెనక చెప్తుంది సంగతి. అయ్యయ్యో నా తలనొప్పి నేనేం చేదు, నా నెత్తి నొప్పి, నెత్తి నొప్పి బాధలకు నేను ఆగలేను అవలారా. నాకు వచ్చిన రోగం ఊళ్ళే 60 మంది రాయవద్దు, నాకు వచ్చిన రోగం ఊళ్ళే 60 మంది కట్టరాట. 60 మందికి రోగం వస్తే 20 మంది బతరాట.
60 మంది రోగం 20 మంది బతరాట.
60 మందికి రోగం వస్తే అవ్వా అయ్యా ఆయిలేంద్రా
అయ్యా ఆయిల్లా సల్జరం అవ్వా.
నా భార్య కలవరిస్తుంది దేవా, నా భార్య అందాల రాసి
ఊసిపోయిన గోసి
బాగరాదురా. నువ్వు అందం అగురు
హరిబంతి హరిబంతి మీ అవ్వ ఒక్కరాలే కొడుక, నీ వదిన ఒక్కరాలే కొడుకో, నీ అవ్వరికి అవ్వరు కాదు కొడుక. అరివంతి సుబంతి ఎందుకు కొడుకు మీ బాబా నన్ను నిన్ను కొడుకు, నేను పతిపతాను రో.
నా భార్య కలవరిస్తుంది.
ఎడబడిపోయా.
నువ్వు అందమైన గువ్వవే, నిన్ను ఎవరు ఏమన్నారు?
నిన్ను ఎవరు ఏమన్నరే?
నువ్వు అందమైన గువ్వవే, నిన్ను ఎవరు ఏమన్నరే పిల్ల,
నిన్ను ఎవరు ఏమనరే,
నిన్ను ఎవరు ఏమన్నారు నాకు చెప్పలేవా పిల్ల.
ఎవరు ఏమన్నారు నాకు చెప్పలేవా?
నువ్వు అందమైన గువ్వవే, నిన్ను ఎవరు ఏమన్నారు పిల్ల.
అందమైన నిన్ను ఎవరు ఏమన్నారు,
నన్ను ఎవరు ఏమనలే రాయవల్లే చూస్తాండు.
ఎవరు ఏమనలే
రాళ్ళు పోతే మూడో మనమై.
కాదమ్మా, నేను ఏమన్నా, నీకేమైంది? ఆగా కొడుక అరిబంతి కొడుక పువ్వుదని కలవిత్తనం ఏందమ్మా? చాల్,
కొట్టు పాడుకొచ్చే వీడికొచ్చే ఏం చేయ?
నీకేమైంది? నీ మీద ఏమన్నా ఆలిని ఆదయ్యాలా?
అవునా నాయన రాయి నాయులా నేను పతివతను
ఏమాలే ఒకటే
కమరాల తాత తీసుకుపోతాడు పో.
సమరంలో తాత
తాళాలు కొట్టుటాయన ఆయననే కొలిం పెడతాడు.
అంతేనా? వావ్ అంటే కొట్టని అర్థం అనే మొలలు మొలలు కొట్టుడే
నేను చదువుకుని దేవుడికి
పెట్టుడే ఇట్లా పట్టు ఇట్లా పట్టు, నీకు పిల్ల మీద ప్రేమ ఉన్నదా?
ప్రేమని ప్రేమేమో కొడక అరిబంతి కొడక కొడకారిగా కలవిత్తనం ఏందే?
కొట్టు కొట్టు. మంది మంది నా సౌతులు కొడతాను అవుతారు, కానీ చిట్టి ఎందుకు కొడతారు అంటలేరు.
బుద్ధి
నీకేమైంది?
ఇట్లా పట్టు ఇట్లా పట్టు చేసినాక చెప్తా. అబ్బో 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 అబ్బో, మెల్లంగా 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 నేను నచ్చినట్టు చేసిరా. బంతి చిన్నవర్ర చిన్నవర్ర అనంగా
చీర చీర మునగా చీర చూసే.
ఏందే ఏమో కలవరిస్తాను కొడక అరిబంతి కొడక పూపంది ఏందే?
నీ కొడుకులకు పెళ్ళైనా నీకు పెళ్ళైనా చెప్పు అంతే. నేను
నాకు నువ్వు భార్య, నా పిల్లకు నువ్వు మరవన్న తల్లివి కాదమ్మా. ఏం మాట్లాడతాను?
కొడుకులు వచ్చారు కదా అని కొడుకులని నమ్మి అక్క కొడుకులు అయితే నా కొడుకులు అయితే అనుకున్నా. అవలా అలా చెప్పు, నేను ఉడుకుడు అన్నం పెడతా అంటే ఇంటి ముందర పోయి దిబ్బెల్ల తలుపులు వేసారు. తలుపులు వేసి నువ్వు మా అయ్యకి ఎందుకు చేసుకున్నవే, మా అయ్య ముసలోడే, నువ్వు ఈడుకున్నవే, నువ్వు జోడుకున్నవే, దెబ్బకున్నవే, గుబ్బకంటే నువ్వు అందంగా ఉన్నవే అని ఆవులు అమ్మో తోలే, మేకల చెంబో తోలే, గొర్రెల గొర్రెపో తోలే, కోళ్ళ కొడుకుని తోలే, ఓ నా సీరో తెరువు రైకో తెరువు, మీ అయ్య అత్తే నన్ను నిన్ను అంటే మా అయ్య ఏం చేస్తాడే, వాడు ఎంతటోడే, వాడు ముసలోడే, వాని లెక్కెంతే, వాని బిషాదెంతే అని
తోడుకున్నవే, నువ్వు దెబ్బకున్నవే, నువ్వు గుబ్బకున్నవే. అదే ఆవులు అమ్మోతులు ఆగమాగమా. వాడు ముసలంజ కొడుకే, వాడు ముసలోడే, వాడు పీకుడు ఎంతనే అల్లే అల్లే.
ఏయ్,
అన్నారు. అట్లా కూడా అన్నారు. చూడు నా సీర చూడా, రైక చూడా.
ఏమిటి తోడముండ పాడముండ నిన్ను పెళ్ళము నేను పెళ్లి చేసుకుంటే అవ్వలేని పిల్ల మీద అపనింద ముఖతో ఏమిటి ఆడుతున్నా? రామ రామ హరమ. ఏమిటే తోడముండ రామ రామ హరమ. తల్లి లేని పిల్లలమ్మ రామ రామ హరమ.
అమ్మో
అవ్వలేని పిల్లలమ్మ రామ రామ.
అర్థం రావురా కొడతా, అర్థం రావురా.
అవ్వలేని పిల్ల మీద అపనింద మోపుతావా?
ఓ
నీ గుండె నన్ను
గుండెలు ఐదారు ఉంటాయి తప్పుల కొట్ట.
గుండెలన్నీ గుల్లగొడతా. రామ రమ రమ. నా పిల్ల ఉంటే లేకపోతుంది.
కొట్టు కొట్టు కొట్టు
ఏందే కొడతా?
కొయ్యి ఏదన్నా పోయి జడన్న పోయి మెడన్న పోయి చేసుకున్న భర్త చేతుల పానం
కొట్టు కొయ్యి ఏదన్నా ఎందుకు జడన్న పోయి మెడన్న పోయి చేసుకున్న పరిస్థితుల్లో ప్రాణం పోతే ఏంది?
నా పిల్లలు అలాంటి పిల్లలుగా
అలాంటి పిల్లలు కాదు, అలాంటి పిల్లలు కారు.
సై పిల్లలు నేను గుమ్మకులు అన్నాడు. ఏదైనా గవాయి ఉన్నదా? సూబిది ఉన్నదా?
గోదావరి స్నానం.
నువ్వు నా గుణం జడగొట్టకుంది. అయితే నీ పిల్లగాళ్ళ దిగ్ముగులు అన్నట్టు ఆనబాలు ఏమన్నా గవాయ ఉంటే ఏం చేస్తావు చెప్పు అత్త కొడక.
గవాయి సూబిది ఉన్నదా అంటున్నా. పిల్లలు నా పిల్లలు అవుతారు. తప్పు తప్పు నా తప్పు అవుతుందా? ఒకవేళ గవాయి చూపి చూపెడితే వాళ్ళ ప్రాణం తీస్తానే బొబామా, వాళ్ళ ప్రాణం తీస్తానే బొబామా. ఒకవేళ గవాయి చూపి చూపెడితే వాళ్ళ ప్రాణం చూపెట్టపోతే నిన్ను చంపుతా.
నన్ను చంపడే కర్ర కర్ర పోయి ఇక్కడికి పోసి తలకాయ వాళ్ళ ఇంటికాడ పెట్టి కోటరు నోట్లో పెట్టు.
అవసరే
డబ్బునా నీ కొడుకులు ఆనబాలు చూసి చంపడే కదా.
చంపుడే అన్న
చేతులు
అన్న మాట నేను తప్ప పలికి బొంకనమ్మ రాజుల కులం పొందేవారి వంశం అన్న మాట నేను తప్పవాను,
అన్నమాట నేను తప్పుకోను,
అవ్వద్దాం నేను అడవానే బామా.
ఆవాదం నేను అడగోను,
చేతిలో నా చేయి కలిపిండు, చేతిలో నా చేయి కలిపిండు.
కలిపినాడు సిక్కినాడు సిక్కినాడు రామ రామ,
రామ రామ
సిక్కహోల బిడ్డ వలే రామ రామ.
రామ రామ
ఇక కూరగాయల గిరగిర తిప్పి కొనకాల గొంతులు కోపిస్తున్నా. అయ్యో
రామ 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 రామ.
ఈడ వస్తుంది కోడి కుడుతుంది. ఇక నా పోరు ఒక్కదాన్ని చంపితే ఇక
ఈ మరాది.
ఇక నా బుట్ట పోరగాళ్ళకి ఇది అంత అయింది. ఈ ఉంగరం ఎవరు చెప్పు. ఈ ఉంగరం చూసినాక ఇంట్లో తీసుకుపోయి నడింట కట్టేసి
కుదిచ్చి కుదిచ్చి
కుదించి కుదించి అయితే నీ ఇష్టమైనట్టు కొట్టిగా
గట్టిగా కట్టేసి
5 ఏళ్ళ నాడు నా భార్య హేమవతి కంసాలి వాడల్లా ఉంగురాలు ఏంది కొడకారి బంతి ఒరి కొడక పూబంతి రాజని ముద్దుకు ముద్దు టుంగురాలు ఏపించింది మీ తల్లి.
అని
ఓ నేను మల్ల పెళ్ళి చేసుకుంటే పాపగారి కొడుకులు మీరు ఎంత పని చేసినారు నా కొడుకులు, ఎంత పని చేసినారు నా కొడక. ఒరి కొడక గరిబంతి మహారాజా, కొడక భూపతి మహారాజా, ఈ మాట ఊళ్ళో పోయి ఎవరితో ఈ నా భార్య చెప్పుకుంటే దాని పరువు పోతే నా పరువు పోయినట్టు కదా. బామా, కొడుకులు తెలిసే అన్నారు, తెలియకనే అన్నారు. ఈ మాట నీకే నాకు అర్థం కావాలి, మూడో మానవునికి అర్థం కాని.
పిల్ల మీద ప్రేమ కాదులా, పిల్ల మీద ప్రేమ కాదులా.
లేదు.
నా భార్యను కట్టడం అని కరకర గొంతులు కోస్తాడా? మనకొక్క మనకు పెళ్ళవా, తెలిసాను తెలియకాను పెళ్ళవా, అంటే పది పెళ్ళవా, ఇది గీసాడు. ఎందుకు చేసుకోవాలరా పెళ్ళాన్ని?
బాబా
ఎందుకు చేసుకోవాలరా పెళ్ళాన్ని?
బడికాడ మించిపోతానే మాటలు.
ఎందుకు చేసుకోవాలి రా అంటానా?
బడికాడ పిల్లలు ఉన్నారు, వాళ్ళ ప్రాణం తీస్తానే బామా.
అద్దు బాగా కన్న కొడుకులో చంపుకుంటారు లెక్క నన్ను.
అబ్బా
సంసారం కాబట్టి దేశాంధ్రకి వెళ్ళి చూసాను.
సరేనమ్మా, ఇక నువ్వు సంపద అన్నావు కదా, మూడో మానకి అర్థం కాని ఇక సంపతి.
ఓ చూడు, గట్ల కాదు, వాళ్ళ ప్రాణం పోవాలి. కత్తితో పోతావు, కొడతావు, ఆ రక్తం నీళ్ళ పడుతుంది, ఆ పాపం మన తాకుతుంది. మనం కనున్నాం, పెంచనున్నాం.
ఇంకా నువ్వు అంటా
ఎందుకన్నా రాయమల్లు
ఏ కట్ట
మీది మీది బాధ్యత ఒకటైంది.
నీ ఇల్లు పోయింది అని తోడు పోయిందే,
అంతే.
నీ ఇల్లు పోయింది అని తోడు పోయింది.
రాయమల్లు నువ్వు సల్లంగుండు రాయమల్లు, నువ్వు సక్కంగుండు రాయమల్లు. అయితే ఆ పోరగాళ్ళ చంపకుకోవద్దు, వాళ్ళ రక్తం మన పడద్దు.
మరి ఏం చేయాలి?
అక్కడ ఓదుంది, ఆ ఓద రెండు పిడికలు పోయి పిడికలు నాలుగు సీకులు పెట్టు, ఎర్రగా సీకులు కాలినాక ఆ కొడుకులు ఉరికి రాగానే నాలుగు సీకులు తీసి కళ్ళల్లో గుమ్మాలి. కళ్ళల్లో గుమ్మితే తుక్క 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 పాపలు అవిసిపోయి కళ్ళు పోతాయి. గుడ్డోళ్ళు అయినాక ఏం కనబడుతుంది వాళ్ళకు? ఏ ఊరవతల పడకొడితే ఏ బాయిలో పడో ఏ సెర పడో చచ్చిపోతారు. ఆ పోరిని ఏదో నింద పెట్టి పోరిని చంపితే పీడ పడుతుంది, కోడి కుడుతుంది, అంతా నాకైతుంది. ఇక ఎట్టున్నదిలా ఇక్కడ ఎట్టున్నదిలా?
ఏ మంచుకున్నది నువ్వు చెప్పింది.
మరి భార్య చేతుల కీలు బొమ్మ అయిపోయిండు రాజు నందే భర్తన మారాదు భార్య మన నిజమనుకున్నాడమ్మా. ఇంటి ముందు ఓదం తవ్వేండు, భార్య సరే కీలు బొమ్మ అయిపోయింది. ఓదవరిండా పిడిక కుండలు పోసింది, నిప్పేసింది. టంపెట్టు పెట్టినప్పుడు నాలుగు ఇనుప సీకులు తెచ్చింది, టంపిలో పెట్టింది. టంపి అంటూ పెట్టినప్పుడు ఎర్రగా నాలుగు సీకులు కాలుతున్నాయి.
ఏయ్ అమ్మా
మరి కొడుకుల తిరాకడ చూస్తుండు పరి భార్య చేతుల కీలుబొమ్మ అయిపోయిన వాడు ఎత్తరుల మీద కూర్చోని
పడి చిటిగానే హరి బంతి పూ బంతిగా బిడ్డ పుష్పరాణి ఏవిరా ఇంటి పోదామని పిల్లగల్లో వద్దంటే హరి వాళ్ళ పిల్లలు ఆట ఆడుకుంటంటే అన్న నాకు ఆకలిగా లేదురా, ఇంటి పోయి అన్నది నీ రాంగ మళ్ళీ నన్ను తీసుకోమని చెల్లె ఆటగాడాగింది పుష్పరాణి. చెల్లెచ్చిన పిల్లగల కరమెట్ల ఉండనా ఓ అమ్మా. ఆ ఇద్దరు విలగళ్ళు మా నాయన రావచ్చిన హరివంతి భూబంతి రాజు ఇల్లు దారి పట్టిల్లే పిల్లలు అరే వారు బయలు వెళ్ళినారు రామ రామ రామ. అన్నదమ్ములిద్దరైనా దేవుడేవో దేవా. అలలా వాడ మేడలల్లినారు రామ రామ రామ. వాడి మేడలల్లినారు దేవదేవా దేవా. ఇంటి ముందు ఏరినారే రామ రామ రామ. అన్నదమ్ములిద్దరైనా దేవదేవా దేవా. ఇంటి ముందు ఏడుగు వరకన్నా తండ్రి ఉన్నప్పుడు గిలగిల పోయి అవ్వ తండ్రి సంకల ఏరినారు రామ రామ రామ.
రామ
అలా ఇద్దరుగా పిల్లలైనా దేవదేవా దేవా.
ఇద్దరు పిల్లల తోడు తండ్రి సంకల చేరినప్పుడు కడుపులో చేపెట్టి కలబెట్ట సందమని నా పిల్లలు వచ్చిందే మాట్లాడినుండి కావాలి. కొడుకా పూబంతి
నానా
ఏడుపు ఆనాడు పెట్టిన ఐదేళ్ళ నాడు పెట్టిన ముద్దు దుఃఖం చూపెట్టున్నా ఆయన.
చిన్న కొడుకు పూబంతి రాజు చూపించు అన్నప్పుడు ఇదిగో నాన్న అన్నాడట.
శభాష్. వారి పెద్దోడా
నానా
చూపెట్టు కొడుక ఉంగరం
ఇదిగో నానా.
లేదు కాదురా ఉంగరం.
అబ్బా పిన్న తల్లి ఆలగోడి బాలగోడి చేసి రెక్క సెలిపించుకున్నప్పుడు ఆ ఉంగురం మాత్రం పిన్నతల్లి చేతికి కింద పిల్లగాడు చూసుకోలేదు. పిన్న తల్లికి ఇట్లా నాన్న అంటున్నా పిన్న తల్లిని ఎడగొడుతుడు మా ప్రాణం ఎండిస్తుడు అని బడికాడ ఆడుకో ఎక్కడ పోయిందో నానా.
కొడక ఇంత పని చేసిండురా. భార్య మాట నిజవాళ్ళు దొంగతనం చేసిన దొంగతనం చేసిన అంటాడయ్యా. నా భార్య ఇప్పు ఆడిండు.
అదదు అక్క
భద్రరాణి
కరకర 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 గుంజుకోబాయ్. ఇంటి ముందు చూడు వెనక రెక్కల గిక్కి కట్టిండు నాయన. ఇంటికి పెద్ద కొడుకు ముదుగాలు పెద్దోడు తప్పు చేస్తేనే చిన్నోడు తప్పు చేసి ముదుగాలు పెద్దోని కళ్ళు తీస్తానని మమ్మల్ని తల్లి ఎలా చేయకండి. మరి ఆ ఇనుప సీకుల కడివేను
అక్క.
తంపి కడివేను నాయన. ఇనుప సీకు చేత పట్టుకొని పెద్దోని కళ్ళు తీస్తానని
ఎర్రగా దిగు పట్టుకొని అన్న కళ్ళ తీతనని పోతంటే భూపంతి రాదు కళ్ళ చూసిండే రావా. ఓరి నాయనా, పిన్న తల్లి మాట పట్టుకొని అన్న కళ్ళ తీస్తావారా నానా, మాకు ఏ తప్పు తెలవబోదు నాన్న, ఏ నేరం తెలవబోదు నాన్న, చిన్న తల్లి మాట పట్టినాను అన్న కళ్ళు నువ్వు తీస్తున్నానా, లోకంబు చీకటైతుందయ్యో.
అయినా
అందుకే అన్నది మావా హైమావతి ప్రాణం పోంగా అయ్యా, నువ్వు మనసు మార్చుకొని మారి వెళ్ళి చేసుకుంటివా, ఆ దాని కళ్ళ కింద నాదో సత్యదాని పిల్లలన్నదయ్యా, ఒక మాట నిజమాయనాను నానా. అన్న కళ్ళు తీస్తే లోకం చీకటైతుందే నన్ను. 7 ఏళ్ల నాడు అవ్వకాలం చేస్తే కన్నందుకు కన్న తల్లి పేడ ముందు బండబట్టి నేను అవ్వబాగి నేను జరుపుకోనా, అన్న కళ్ళు తీయబోకు నానా, అంత రావైతే నువ్వు కళ్ళు తీయాలంటే నాన్న నా కళ్ళు నువ్వు తీయనాను.
చిన్న కొడుకు మాటలు విన్నడమ్మా. చిన్న కొడుకు మాటలు విన్నవాడు కన్న తండ్రికి చూడు గుండె వేగులకు వెళ్ళు ఉన్నాయి. ఓరి కొడుకులారా, అరి బంది భూబంది, మీ తల్లి ఏమోదేవి చిన్ననాడు నా కొడుకులకు కళ్ళు మంచిగా పడాలని ఆ కళ్ళల్లా సవారేదిరారు. ఆ కళ్ళల్లా సవారేసుకొని అబ్బా పావురంగా దాది నాది కొడుక వానమెంత నేను తిత్తునురా. అన్న మీద పడి తమ్ముడు, తమ్ముని మీద పడి అన్న ఆ గిట్ట ఓవో అని ఎడుతంటే కసాయి వాడు మరి భార్య చేతుల కీలు బొమ్మ అయిపోయిండు. భార్య అంటది మారి మీద ఉండి.
ఏమయ్య సుందరం వాళ్ళ కళ్ళు తీయమన్నదాట. అయ్యో ఇనుప సీకు చేత పట్టినాడా, కొడుకుల కళ్ళు తీస్తా ఉన్నాడు అమ్మా.
అనా
ఆ కొడుకుల కళ్ళు నేడు తీసినాడే.
కొడుకో అవ్వ ఇద్దరు పిల్లలైనా నీళ్ళల్లో ఉన్న చేపల గడ్డ మీద ఎట్లా కొట్టుకుంటుందో, ఇద్దరు విలగళ్ళు వరి బంతి రాదు భూ బంతి రాదు, అవ్వ విల్ల విల్ల కొట్టుకుంటారమ్మా. ఓ శవ తల్లి గాల ఆడపిల్ల కోసే ఎట్లా కొట్టుకుంటుందో, అరి బంతి భూ బంతి విల్ల విల్ల కొట్టుకుంటారమ్మా. చెల్లెరావే పుష్పరాణి దేవి, నీ ఆట మీద మన్ను వయ్య చెల్లు చెల్లె, ఇప్పుడల్లా నువ్వు వచ్చి చెల్లె. చెల్లెలు అన్నలేమో తప్పు చేసిర్రే నాన్న, అన్నల కళ్ళెందుకు తింటానని ఒక మాట అడుగుతువే చెల్లె. ఇంటి ముంగర ఎర్రల బొర్రాలు అడిగే బొర్రాలు తల్ల పిల్లగళ్ళకు చూసేదానికి నైనాలు లేకపోయానమ్మా. అరే
అయ్యో ఆటోవైనా చెల్లదూడదేవా, ఇల్లు దారే పట్టుకున్నదమ్మా. ఆడవిల్ల పుష్పరాణి దేవా, అయ్యో ఆడకుంటా పాడకుంటా చెల్లే, అయ్యో ఇంటి ముందు చేరుకున్నదమ్మా. ఇంటి ముందు కస్తారు కావాలారా, తోడ కొట్టిన అన్నారు బంతి రాదు, భూ బంతి రాదు, కోడి పిల్లం కోసి పారైతే ఎట్లా కొట్టదు కాతరంగా రక్తంలో కొట్లాడుతున్నారేనా. కళ్ళ కళ్ళ అవుతుంది చెల్లె చెల్లె పుష్పరాణి దేవి. ఏ అన్నదమ్ములైనా కట్టంలో ఉన్నారంటే ఏ ఆడబిడ్డకైనా దుఃఖం అవుతుంది అవలార. రక్తంలో ఉన్న అన్నదమ్ములు చూస్తారు ఆడబిడ్డ పుష్పరాణి దేవి. ఇక గుండెలకు బెల్లవానే ఓ దేవుడా, గుండెలకు బెల్లవానే ఓ దేవుడా, ఆ గిరగిర మురిగిపోయి పుష్పరాను అన్న నా మీద కూడా ఒరిగినాదా, అన్నా అన్నరావే నాన్నో, అన్న అరవంతి రాజా నాన్న, అన్న భూబంతి రాజా నాన్ను, ఏ పాపకారి వాడు నాన్న, నీ కళ్ళు తీసినాడే నాన్నలో.
అయ్యో చెల్లె చెల్లె పుష్పరాణి చెల్లెలో, పాపగారి వాడు మీ కళ్ళ తీసి అన్నవే చెల్లె.
అన్నయ్య
ఆ పిన్న తల్లి మాట వాటి నా చెల్లెలా, కన్న తండ్రి నంది వరద రాదు మా కళ్ళ తీసిండే చెల్లె. ఇనుప సీకులు కళ్ళ మీద విడిదే మా పాప తవిపోయినాయే నా చెల్లెలో.
పాప రోసిపోయినాయే నా
పాపలసిపోయినాయే నా చెల్లెలా,
పాపలోకి పోయినా ఏ నా చెల్లెలా,
నాకు లోకము చీకటాయే నా చెల్లెలు.
లోకము తీయడాయే నా చెల్లెలా,
నువ్వు ఎక్కడున్నావు చెల్లే పుష్పరాణి?
ఎక్కడున్నావు చెల్లె పుష్పరాణి?
అన్నా
ఇద్దరు అన్నలు పుదుగులాడుతన్లే అవ్వో చెల్లెలు పుష్పరాణి, మా దగ్గరికి రాకేవా చెల్లె, ఇక్కడ నువ్వు ఉంటే నా చెల్లెలు
మా దగ్గర రాకు.
ఎక్కడా నువ్వు అంటే నా చెల్లెలా,
నిన్ను ఏ గది ఎత్తాడో నా చెల్లెలా,
ఏ కాదు ఏ తడా నా చెల్లెలా,
నువ్వు ఏ రాజ్యమన్న పోవే నా చెల్లెలు,
ఏ రాజమన్న అవే నా చెల్లెలా,
ఏ దేశమన్న పోవే నా చెల్లెలా.
ఏ దేశమన్న అవే నా చెల్లెలా.
అరే అన్నలన్న రవలారా, ఓ చెల్లె పుష్పరాణి దేవి, పిన్న తల్లి కళ్ళు మండి పోను పిన్న తల్లి మాటలు పట్టుకొని అన్న తండ్రి కళ్ళు తీసుకుని చెల్లె ఇక్కడ ఉంటే నువ్వు భూమి మీద బతకవు, అయ్యా ఓరికన్నా అయ్యా పల్లెకన్నా వెళ్ళిపోమన్నప్పుడు ఓ అన్నారు బంది రాజా, ఓ అన్న బంది రాజా, మనకెవరుండే వడిగే, ఎవరుండే వడిగే, ఎక్కడానో నేను నేను పోదోనన్నా అవ్వ బలగం లేదు, అయ్య బలగం లేదు, అవ్వరావే
ఎవరుండే వడిగే, ఎవరుండే వడిగే, ఎక్కడానో నేను పోదోనన్నా, అవ్వ బలగం లేదు, అయ్యా బలగం లేదు, అవ్వరావే అవ్వ,
అమ్మాయి బావాది నీ కనకపాడు వాడా ముగ్గురు పిల్లలా నువ్వు కని మీదేసి కట్టవేమి చూసినవే అమ్మా, మా సుఖమేమి చూసినవే అమ్మా, నీ కొడుకుల కట్టం చూతురావే, నీ బిడ్డ కట్టం చూతురావే.
అవ్వాయి బావాది, కనకపాడు వాడా, ముగ్గురు పిల్లలా, కని భూమి
వాన్నారు బంది రాజా, వాన్న బంది రాజా, ఒక తల్లి కరవాణ మనం ముగ్గురం జనమనెత్తిన పుట్టింది ఒకనాడే, పెరిగింది ఒకనాడే, సావైన మీతోనే బతకైన మీతోనే, మన అవ్వ తోడ పుట్టిన అన్నా నేను అక్కలుండే వడిగే,
అక్కలుండే వడిగే, అక్కలుండే వడిగే,
అక్కలుండే వడిగే, మేళ పొద్దుగాల మంది ఆసుకున్నాను పెద్దవలారా, మేమలేని పోరగాళ్ళ మీల పొండి వచ్చినవాని నేను వాళ్ళ ఇంట్లో పొండి నేను పోతే అన్నా నా చెల్లె బిడ్డను దగ్గర తీస్తారా, నా అవ్వ తోడ పుట్టినా
వాళ్ళ ఇళ్ళ పండి నేను పోతే అన్నా, చెల్లి బిడ్డను దగ్గర తింటారా, అవ్వ తోడ పుట్టినా
అక్క చెల్లెలు లేకున్నా అన్నదమ్ములున్నా ఓ మేనమావలారా మీ కాలు మొక్కుదామయ్యా, వాళ్ళ పొద్దుగాల మంది ఆసుకున్న పోరగాళ్ళం మా కాలం ములిని కట్టగాలం వచ్చిందని నేను వాళ్ళ ఇంట్లో పొండి నేను పోతే అన్నా అయ్యో మా చెల్ల బిడ్డ కదా మా అక్క బిడ్డ కదా దగ్గర తీసుకుంటారా రాన్ను మన అమ్మ తోడ పుట్టి అన్నదమ్ములు లేరు, మన మేనమామ లేరు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అంతకన్నా లేరు.
వాళ్ళ ఇళ్ళ పండి నేను పోతే అన్నా,
నేను ఎవరిల్లా పొంటి నేను పోతే అన్నా ఏ తల్లి దగ్గర ఇద్దరు, ఏ తండ్రి దగ్గర ఇద్దడు.
ఎవరిల్లా బండి నేను అన్నా.
అక్కడ అడక తిని బతికిన దానికంటే అన్నా మీతోని సచ్చిందే మేలు. సావైన మీతోనే, బతికైన మీతోనే అన్నల దగ్గర కూర్చున్నదే అమ్మా.
అన్నల మీద పడి చెల్లె, చెల్లె మీద పడి అన్న కన్నీరు మున్నీరు పెడుతుంది. మాలీదున్న పాప కర్బోగన్నది. వాయ్య ఏం చూస్తానవయ్యా, ఆ పిల్లగాళ్ళు ఎడతాను, మందందరు కొడతారు, నా పిల్లాన్ని గుమ్మకులని నేను చెప్పుకుంటావా? వీళ్ళ కళ్ళు లేవు కాబట్టి దానికి చెప్పటానికి నోరు ఉండద్దు అన్న. ఏందమ్మా నాకు అర్థం కాలేదంటే దాన్ని నాలుగు పోయి వాళ్ళు భార్య చేతుల కీలు బొమ్మ అయిపోయిండు. నాలుగు కొయ్యి అన్నప్పుడు ఈ పోరి ఇంటికాడ ఉంటే ఈ కొడుకులు నా భార్య నీకు ముగ్గులాడునా గిదిగిది ఉరికిపోయి జడగొప్ప పట్టిండు తండ్రి, జడగొప్ప పట్టిండే తండ్రి. జడగొప్ప పట్టి ఒక్కసారి నాలుక బయట గుంజి బిడ్డ కత్తిర చేత పట్టిండు. నాలుగల్లా కొత్త ఉన్నాడమ్మా, నాలుగల్లా కోసినాడు తండ్రి. మాట్లాడదామంటే బిడ్డకు నాలుకలు, చూద్దామంటే అన్నలకు కళ్ళు లేవు. ముగ్గురు పిల్లలు ఆకిస్తావు అని ఎర్రలు కదా బోరినట్టు బోరుతాళ్ళే. పిల్లగాళ్ళు నేర్తుంటే పాపకారు అన్నది, అయ్యా ఇక్కడ ఈ పిల్లగాళ్ళు ఉండద్దు, వాళ్ళని సాయంత్రం వేళ అవుతుంది, ఊరు బయట వదిలిపెట్టేస్తే కన్ను లేని వాళ్ళు ఏదన్నా బాయిల పడుతుంది, దానికి మారదంటే నోరు లేదు, నాలిక లేదు కదా. మరి ఓ పులెత్తంటే అన్నలారా పులెత్తుందని చెప్పడానికి దానికి నోరున్నదా? నోరు లేదు, అడవి ఆగమవుతారు అన్నప్పుడు అప్పుడు ఆ కసాయి తండ్రి రోడు భార్య చేతుల కీలుబొమ్మ అయిపోయిన వాడు ఇద్దరు కొడుకు దగ్గరికి వచ్చింది. దండరెక్కకు పగ్గం కట్టినాడే, దండరెక్కకు పగ్గం కట్టినాడా. ఇద్దరు విలగల్ల పట్టుకోని బిడ్డను తీసుకొని ఊరి బయటకు వచ్చిండమ్మా. ఆ దండరెక్కల పగ్గాలు కట్టిన వాడు ఆ పగ్గాలు పట్టుకొచ్చిండు, ఆ బిడ్డ చేతులు పెట్టిండు. ఈ అన్న తీసుకొని అరణ్యవాసం పట్టు పోరని అడవిలాగం చేసి.